Rajannasiricilla జిల్లా సిరిసిల్ల పట్టణం అనంతనగర్లోని రామస్వామి ఇంట్లో మహిళను అత్యాచారం చేసి హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. ఘటనా స్థలంలో అనుమానితుల ఆధార్ కార్డులు, మద్యం బాటల్, బీర్ బాటళ్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు. సిరిసిల్ల రామస్వామికి చెందిన ఇల్లును బీహార్ రాష్ట్రానికి చెందిన ఆరుగురు వ్యక్తులు 6 నెలల క్రితం కిరాయికి తీసుకున్నట్లు వెల్లడించిన ఇంటి యజమాని. నలుగురు వ్యక్తులు 15 రోజుల క్రితం బీహార్ రాష్ట్రానికి తిరిగి వెళ్లారని చెప్పిన ఇంటి యజమాని. ప్రస్తుతం ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉంటున్నారని అంటున్న ఇంటి యజమాని రామస్వామి. 4 రోజుల క్రితం బీహార్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మహిళను ఇంటికి తీసుకువచ్చినట్లు ఇంటి చుట్టుపక్కల ఉన్న స్థానికులు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
మన జాగా ఇక్కడ జాగా చూడలేదు మనం. విశ్వనాథారం, విశ్వనాథారం జాగా చూడలేదు.
ఎందుకంటే మాకు అవసరం లేదు, వాళ్ళు తీసుకొస్తాం.
లోకల్ సార్. రైట్ ఐబ్రో పైన ఇంజరీ ఉంది సార్. హెడ్ ఇంజరీ కొంచెం బర్న్ అయింది సార్.
మున్సిపాలిటీ అని.
మున్సిపల్ వర్కర్ లేడా?
మున్సిపల్ ఎవరు ఇక్కడ?
ఆడున్నాడు, డ్రెస్ వేసుకొని.
ఇట్లా ఊదేసుకో.